కాకినాడ నగరాన్ని పరిశుభ్రమైన, ఆరోగ్యవంతమైన నగరంగా తీర్చిదిద్దేందుకు ప్రజలు సహకరించాలని నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ కెటీ సుధాకర్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా పర్లోపేటలో గల సాగ్రిగేషన్ ప్లాంటును, అనంతరం డంపింగ్ యార్డ్ను కమిషనర్ సందర్శించారు. అక్కడ ఉత్పత్తి అవుతున్న సేంద్రియ ఎరువును త్వరితగతిన తరలించే ప్రక్రియను వేగవంతం చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు. ఎరువు తరలింపు వేగం పెరిగితే కొత్త చెత్తను డంప్ చేసేందుకు యార్డ్లో తగిన స్థలం లభిస్తుందని ఆయన తెలిపారు. అలాగే సంజయ్ నగర్ నుంచి పాత పోర్ట్ రైల్వే స్టేషన్ వరకు రహదారి నిర్మాణం మరో వారం రోజుల్లో ప్రారంభం కానుందనడంతో చెత్త డంపింగ్ కోసం ప్రత్యామ్నాయ ప్రదేశాలను అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం రాజా ట్యాంక్ సమీపంలోని అన్నా క్యాంటీన్ను ఇన్ఛార్జ్ కమిషనర్ పరిశీలించారు. 5 రూపాయలకే అందిస్తున్న అల్పాహార ప్రమాణాలు సరిగ్గా పాటించకపోవడంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాలకు అనుగుణంగా ప్రజలకు ఆహారం అందించాలంటూ సిబ్బందికి కఠిన ఆదేశాలు జారీ చేశారు. ఈ పర్యటనలో శానిటేషన్ సూపర్వైజర్ రాంబాబు, డిఈ ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.
మన కాకినాడ సిటీ ద్వారా, కాకినాడ కార్పొరేషన్ ద్వారా నిర్వహించబడుతున్నటువంటి ఘన వ్యర్థాల దీని మీద ఇక్కడ మనం ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అయితే మనకు ఆర్గానిక్ కంపోస్టు, తర్వాత డ్రై వేస్ట్ ఏదైతే ఉన్నాయో ప్లాస్టిక్ ఇవన్నీ కూడా సాగ్రిగేట్ చేసి వాటిని సక్రమమైన రీతిలో మనం డిస్పోజ్ చేసే క్రమంలో ఇక్కడ ఒక 2 సెంటర్స్ రన్ అవుతూ ఉన్నాయి. ఈ రెండు కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. దీంట్లో కొన్ని మిషన్స్ రిపేర్ వల్ల తాత్కాలికంగా నిలుపుదల చేశారు. ఇప్పుడు ఆ మిషన్స్ కూడా 4 రోజుల్లో ఇది రిపేర్ చేసేసి మనం ఈ యొక్క ఘన తర్వాత వ్యర్థాల ఈ యొక్క సపరేషన్ అనేది మనం చేయటం, తర్వాత జీరో వేస్ట్లోకి మనం వెళ్ళటానికి చర్యలు తీసుకోవటానికి ఈ ప్రాతిపదికన, ఈ యుద్ధ ప్రాతిపదికన ఇది చేయటానికి ప్లాన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు చూసినట్లయితే ఇప్పుడు మన సిటీలో తడి చెత్త, పొడి చెత్త వేరువేరుగా ఇవ్వమని చెప్పేసి కోరటం జరుగుతుంది. అయితే ప్రీవియస్గా మన సిటీ ప్రజలకు ఇది అలవాటే కానీ ఈ మధ్య అలవాటు తప్పింది కాబట్టి దయచేసి కాకినాడ సిటీ ప్రజలను కోరేది ఏంటంటే, మీ దగ్గర ఉన్నటువంటి ఈ చెత్తని రెండు విధాలుగా తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేసి మన వెహికల్స్ కనుక ఇచ్చినట్లయితే మనము ఈ తడి చెత్త, పొడి చెత్తను సపరేట్గా మనం జీరో వేస్ట్ కింద ట్రీట్మెంట్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాము. దయచేసి, ఎందుకంటే ఇది మన నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారి ఆదేశాల మేరకు మనం ఎక్కడ కూడా ఆ చెత్తను సరైన రీతిలో పరిష్కరించాలి, జీరో వేస్ట్ అనేది మనం చూపించాలి. కాబట్టి దాని విషయంలో సిటీ ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం.